అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడైనప్పటి నుంచి, రెండోసారి అధ్యక్షుడు అయ్యాడు కదా, ఈ నెల జనవరి నెల 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి వలసవాదుల పైన ఉక్కుపాదం అయితే మోపాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అక్రమ వలసదారులు ఈ దేశంలో ఉండడానికి లేదు అంటూ మొట్టమొదటి తీర్మానం చేశాడు. దాంతో ముఖ్యంగా అన్ని దేశాల కంటే ఎక్కువ ప్రభావం పడింది భారతీయులపైనే. ఎందుకంటే అక్కడ సక్రమంగా ఉంటున్నవారు 54 లక్షల మంది భారతీయులంటే అక్రమంగా ఉంటున్నవారు 7,50,000 మంది తేలింది. ఇందులో 20,000 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మరికొంతమందిని ఒక 3-4 విమానాల ద్వారా పంపించారు. అయితే ఇప్పుడు ఒక్కొక్క పౌరుడిని, ఒక్కొక్క వలసవాదుడిని పంపించడానికి అమెరికాకి దాదాపు $10,000 అవుతున్నాయని లెక్క తేలింది. పైగా యుద్ధ విమానాల్లో పంపిస్తున్నారు. యుద్ధ విమానాలు మామూలుగా ప్యాసింజర్ విమానాలతో పోలిస్తే చాలా వ్యయంతో కూడుకున్నటువంటివి. పైగా అవి వెంటనే నేరుగా రావడానికి అవ్వదు. అనేక మార్గాలు, అంటే మామూలు ప్యాసింజర్ విమానాలు వచ్చిన విధంగానైతే ఇవి రావడానికి లేదు. వీటి మార్గాలు వేరేగా ఉంటాయి. వీటన్ని దేశాలు అన్ని అనుమతులు తీసుకొని రావాలి. పైగా ఎక్కడికక్కడ ఈ ఫ్యూయల్ నింపుతూ ఉండాలి. ఇన్ని విధాలుగా చేయడం వల్ల మొన్న అమృత్సర్ 2 విమానాలు వచ్చాయి కదా, ఇలా అమృత్సర్ వచ్చినటువంటి 2 విమానాలకు కూడా దాదాపు ఒక్కొక్క విమానం రావడానికి పోవడానికి ఒక $1 మిలియన్ ఖర్చు అయ్యాయంట. అంటే 10 లక్షల డాలర్లు. 10 లక్షల డాలర్లు అంటే దాదాపు 8,60,00,000 రూపాయలు ఒక్కొక్క విమానానికి ఖర్చు అయింది. దీని మీద చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి $10,000 ఖర్చు అయినట్లు లెక్క. ఎందుకంటే 8-9 వేల నుంచి $10,000, ఎందుకంటే వచ్చింది 116 మంది, 112 మంది. మీరు ఈ లెక్కను చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి దాదాపు $10,000 అయినట్లే లెక్క. 10,000 నుంచి 9,000 నుంచి $10,000 అంటే 8 లక్షల పైగానే ఖర్చు అవుతుంది ఒక్కొక్క వ్యక్తి పైన. సో దీనివల్ల ఇప్పుడు అమెరికా ఏం చేయాలో అర్థం కావడం లేదు. సాధారణ విమానాల్లో పంపిద్దామా, ఈ యుద్ధ విమానాల్లో పంపిద్దామా అనేది తర్జన భర్జన పడుతోంది. సాధారణ విమానాల్లో పంపిస్తే ఇప్పుడు మళ్ళీ వాటికి కూడా సేమ్ అంతే ఖర్చు అవుతుంది. యుద్ధ విమానాలైనా అంతే ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలో తెలియక తలపట్టుకుంటుంది ఇప్పుడు అమెరికా. ఇంతమందిని ఏ విధంగా పంపిస్తాం, ఇన్ని లక్షల మందిని పంపించేసరికి పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది అనేది ట్రంప్ వాదన. వీళ్ళని చాలా తక్కువ ధరకి పంపించాలి, చాలా తక్కువ ఖర్చుతో పంపించాలి. ఏ విధంగా పంపించాలో మీరే ఆలోచించండి అంటూ ట్రంప్ అయితే ఇప్పుడు వాళ్ళకి అధికారులకి ఆదేశాలు జారీ చేశారు.